తనే హత్య చేశానని వరలక్ష్మి చెప్పటం రికార్డ్ చేశారు.
చంపాను అయితే ఏంటి?
ఇప్పుడు ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో సాక్ష్యం అవుతుంది. ఒక తెలివైన వాడు చెడ్డవాడైతే నాన్నలా ఉంటాడు. అదే ఒక మంచివాడు తెలివైన వాడైతే తెనాలిలా ఉంటాడు.
హలో
మేడం, నేను చక్రవర్తిని.
ఏంటి?
ఒక విషయంలో నేను తప్పు చేశాను. I'm sorry for that. నేను మీకు సీక్రెట్ చెప్తాను, నమ్మకపోతే ఇబ్బంది పడతారు. మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు.